అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. నుదుటిపై కుంకుమ, సింధూరం, బొట్టు ధరించడం యొక్క ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం రండి. నుదుటిపై కుంకుమ బొట్టు ధరించడం హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన ఆచారం. దీనికి అనేక అర్థాలు మరియు ప్రాముఖ్యతలు ఉన్నాయి. సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యత. గుర్తింపు. కుంకుమ బొట్టు హిందువుగా గుర్తించబడటానికి ఒక సంకేతం. ఇది ఒక వ్యక్తి యొక్క మత విశ్వాసాలు మరియు సంస్కృతికి చెందినదిగా సూచిస్తుంది. శుభప్రదం. కుంకుమ శుభానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది సానుకూల శక్తిని మరియు అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. భక్తి మరియు విశ్వాసం. చాలా మంది హిందువులు తమ భక్తిని మరియు విశ్వాసాన్ని వ్యక్తం చేయడానికి కుంకుమ బొట్టు ధరిస్తారు. ఇది దేవుడికి సమర్పణగా కూడా భావిస్తారు. ఆధ్యాత్మిక కేంద్రం. నుదుటి మధ్య భాగం, కనుబొమ్మల మధ్య, ఆజ్ఞాచక్రంగా పిలువబడుతుంది. ఇది జ్ఞానం, అంతర్దృష్టి మరియు ఆధ్యాత్మిక శక్తికి కేంద్రంగా నమ్ముతారు. కుంకుమ బొట్టు ఈ కేంద్రాన్ని గౌరవిస్తుంది మరియు శక్తివంతం చేస్తుందని విశ్వసిస్తారు. సంప్రదాయం. ఇది తరతరాలుగా వస్తున్న సంప్రదాయం మరియు దానిని పాటించడం సాంస్కృతిక వారసత్వాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. ఆరోగ్య మరియు శాస్త్రీయ కోణాలు. కొన్ని అధ్యయనాల ప్రకారం, నుదుటి మధ్య కుంకుమను నొక్కడం వల్ల ముఖంలోని నరాలు మరియు రక్తనాళాలు ఉత్తేజితమవుతాయి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. కుంకుమలో ఉండే పసుపు మరియు ఇతర సహజ పదార్థాలు చర్మానికి మేలు చేస్తాయని కూడా నమ్ముతారు. స్త్రీలకు ప్రత్యేక ప్రాముఖ్యత. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా వివాహిత స్త్రీలకు కుంకుమ బొట్టు చాలా ముఖ్యమైనది. ఇది వారి వైవాహిక స్థితికి చిహ్నంగా మరియు వారి భర్త పట్ల ప్రేమ మరియు గౌరవానికి సూచనగా పరిగణించబడుతుంది. కొన్ని ప్రాంతాలలో అవివాహిత స్త్రీలు కూడా కుంకుమ బొట్టు ధరిస్తారు. అయితే దాని అర్థం మరియు సందర్భం మారవచ్చు. కుంకుమ బొట్టు కేవలం ఒక అలంకరణ కాదు. ఇది లోతైన సాంస్కృతిక, మతపరమైన మరియు కొన్నిసార్లు ఆరోగ్యపరమైన అర్థాలను కలిగి ఉంది. ఇది హిందూ గుర్తింపు, విశ్వాసం మరియు సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. కుంకుమ బొట్టు ప్రతికూల శక్తులు మరియు దుష్ట శక్తులను తరిమికొడుతుందనే నమ్మకం చాలా మంది హిందువులలో ఉంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. సానుకూల శక్తిని ఆకర్షించడం. కుంకుమ శుభప్రదమైనదిగా భావిస్తారు మరియు సానుకూల శక్తిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఈ సానుకూల శక్తి ప్రతికూల ప్రభావాలను నివారిస్తుందని విశ్వసిస్తారు. ఆధ్యాత్మిక రక్షణ. నుదుటి మధ్య ఉన్న ఆజ్ఞాచక్రం ఆధ్యాత్మిక శక్తికి కేంద్రం. కుంకుమ బొట్టు ఈ కేంద్రాన్ని శక్తివంతం చేయడం ద్వారా ఒక రకమైన ఆధ్యాత్మిక రక్షణ కవచంగా పనిచేస్తుందని నమ్ముతారు. ఇది ప్రతికూల శక్తులు వ్యక్తిలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుందని విశ్వసిస్తారు. నమ్మకం యొక్క శక్తి. ఏదైనా ఒక విషయాన్ని బలంగా నమ్మితే, అది మానసిక స్థాయిలో ఒక రకమైన రక్షణను కలిగిస్తుంది.
కుంకుమ బొట్టు దుష్ట శక్తుల నుండి రక్షిస్తుందనే నమ్మకం చాలా మందిలో ఉండటం వల్ల అది వారిలో ధైర్యాన్ని మరియు భద్రతా భావాన్ని కలిగిస్తుంది. ఇది మానసికంగా ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. సంప్రదాయ విశ్వాసాలు. తరతరాలుగా వస్తున్న సంప్రదాయ విశ్వాసాల ప్రకారం కుంకుమ బొట్టుకు దుష్ట శక్తులను తరిమికొట్టే శక్తి ఉంది. ఈ నమ్మకాలు సమాజంలో లోతుగా పాతుకుపోయి ఉంటాయి. అయితే ఇది పూర్తిగా విశ్వాసం మరియు సంప్రదాయానికి సంబంధించిన విషయానికి. దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. చాలా మంది దీనిని ఒక ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ఆచారంగా భావిస్తారు. ఇది వారిని సానుకూలంగా ఉంచడానికి మరియు వారి విశ్వాసాలను వ్యక్తీకరించడానికి సహాయపడుతుంది. కాబట్టి కుంకుమ బొట్టు ప్రతికూల శక్తులను నిజంగా తరిమికొడుతుందా లేదా అనేది వ్యక్తిగత నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. చాలా మంది దీనిని రక్షణ మరియు శుభప్రదమైన చిహ్నంగా భావిస్తారు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.